నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. లవ్ జిహాద్, హిందూ అమ్మాయిల్ని కాపాడుకోవాలి. ప్రజ్ఞా ఠాకూర్ లాంటి వాళ్ళు చాలామంది చెప్తున్నారు. హిందూ అమ్మాయిలు ఎందుకు అంత ఈజీగా ఎదుటి అబ్బాయిలకు పడిపోతున్నారు, కారణాలు ఏంటి, జీవితాలను నాశనం చేసుకుంటున్నారు, జాగ్రత్తగా ఉండని ఎంతమంది చెప్పినా రోజు ఎక్కడో ఒక చోట లవ్ జిహాద్కి బలైపోయిన అమ్మాయిల కథల్ని చదువుకోవాల్సి వస్తూనే ఉంది. అయితే దేశంలో జరుగుతున్న ఈ లవ్ జిహాద్పై జైన్ సన్యాసిని కార్యశిరోమణి vidit sagar ji maharaj కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. లవ్ జిహాద్తో హిందూ సమాజానికి తీవ్ర ముప్పు వాటిల్లుతోందన్నారు. దీనిపై హిందువులు, హిందూ సంస్థలు అప్రమత్తంగా ఉండాలని, దేశ సంస్కృతిని, సామాజిక వ్యవస్థను రక్షించాలని పిలుపునిచ్చారు. కర్ణాటకలోని భగవాన్ నేమినాథ్ దిగంబర్ జైన్ టెంపుల్ వద్ద జరిగిన 7వ దీక్షా మహోత్సవం జరిగింది. ఇందులో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కార్య శిరోమణి vidit sagar ji maharaj మాట్లాడుతూ విదేశీ ప్రభావాల ద్వారా భారతీయ మహిళలపై మోసపూరిత చర్యలు జరుగుతున్నాయన్నారు. మన దేశంలో విదేశీయులు రకరకాల చర్యలు చేస్తున్నారని, వాటిలో లవ్ జిహాద్ భాగమని ప్రకటించారు. ఏది తప్పో ఏది ఒప్పో అని హిందూ యువతులు మనసులకు తెలియడం లేదని, దీంతో మతం మార్చేస్తున్నారని, చాలా మంది డబ్బు, బంగారం, ఇతర భౌతిక ప్రలోభాలతో విదేశాలకు తీసుకెళ్తున్నారన్నారు. భారతీయ సమాజం ఎప్పుడూ మహిళలను ధర్మం, సంస్కృతిని వాహకాలుగా చూస్తుందని, డబ్బు కోసం బాలికలను విదేశాలకు వారికి అమ్మేయడం మన సంస్కృతి కాదని హెచ్చరించారు. హిందూ మతాన్ని, హిందూ ఆడపిల్లల్ని కాపాడుకోవాలని, మన హిందువులతోనే వారికి వివాహం చేయాలని నొక్కి చెప్పారు. ఈ విధంగా మన ధర్మాన్ని కాపాడుకొని బలమైన దేశాన్ని నిర్మించాలని పిలుపునిచ్చారు. ప్రపంచం మొత్తానికి భారత్ ఓ దేవాలయం లాంటిదని, అంత గౌరవంగా మన దేశాన్ని విదేశీయులు చూస్తారన్నారు. కులం, మతం, వర్గాలతో సంబంధం లేకుండా అహింసను అనుసరించే వారందరూ ఐక్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. మహిళలను దోపిడీ చేసే మరియు సామాజిక ఐక్యతను బలహీనపరిచే చర్యలతో భారతదేశ సాంస్కృతిక పునాది ముప్పును ఎదుర్కొంటోంది. లక్షలాది మంది భారతీయులు బయటి వ్యక్తుల చేతుల్లో మోసపోయారు. కానీ ప్రపంచానికి నిజానిజాలు తెలియకుండా కొందరు జాగ్రత్త పడుతున్నారు. ఇప్పటి నుండి ప్రతి భారతీయుడు అప్రమత్తంగా ఉండాలి మరియు అలాంటి మోసానికి బలైపోకుండా ఉండాలి. దురాశలను, ప్రలోభాలను తిరస్కరించాలి, భారతీయ విలువలను పరిరక్షించాలి అని జైన సన్యాసిని పిలుపునిచ్చారు. ఎంతమంది పిలుపునిస్తే ఏంది, ఈ అమ్మాయిల్లో చాలా మంది ఏమంటారు, బొట్టు లేకుండా, గాజులు లేకుండా, మన ఆచార వ్యవహారాల కంటే కూడా పరాయి మతాలకు ఎక్కువ అట్రాక్ట్ అయిపోతున్నారు. అది ఎక్కడో ఒక దగ్గర అయితే స్టాప్ పడాలి, లేకపోతే చాలా పెద్ద ప్రమాదం. అది హిందూ ధర్మానికో దేశానికో కాదు, ప్రపంచానికే పెనుముప్పుగా మారేంత పెద్ద ప్రమాదాన్ని అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇకనైనా హిందూ అమ్మాయిలు మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం, ఎవరిని ప్రేమిస్తున్నాం, ఎవరితో తిరుగుతున్నాం అనేది ఆలోచించండి. హిందువులు కూడా కులం వీడి ధర్మం వైపు అడుగులు వేయండి. గడప లోపల కులం గడప దాటితే హిందువులమని, మన కులం అమ్మాయి కాదుగా వాడితో తిరిగేది మనకెందుకు అని చూడకండి. ఎవరైనా సరే ఒక ఆడపిల్ల అలా తిరుగుతుంది అని తెలిసినప్పుడు తనకు పరిస్థితులు వివరించి చెప్పండి. లవ్ జిహాద్కి మరో అమ్మాయి బలి కాకుండా కాపాడండి. అది మనందరి బాధ్యత కూడా. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.